అన్నదమ్ములకు ఆలుమగలకు ఆదర్శమూర్తులు మీరే, సంసార జీవిత సౌభాగ్యమంతా, సంసార జీవిత సౌభాగ్యమంతా మీ చలవేనయ్యా, మమ్ము కాపాడే రామయ్య. రామ్ రామ్ సీతారాం, రామ్ రామ్ సీతారాం, మాయిల వేలుపు నీవేనయ్యా, మమ్ము కాపాడే రామయ్య. రామ్ రామ్ సీతారాం, రామ్ రామ్ సీతారాం. సంగీత ప్రియులారా, ఈ వీడియోలో మనం రాగ సంచారము మరియు గమకములు, మీరు రాగాలు నేర్చుకోవడానికి అనుకూలంగా నేను తయారు చేసిన ఇందులో 26 రాగాలకి స్వరాలు, ఆలాపనతో స్వరాలు ఉన్నాయి. మీరు చాలా బాగా సులువుగా నేర్చుకోవచ్చు. ఎందుకంటే వీడియోలు కూడా చేస్తున్నాను కనుక మీకు ఇదివరకు ఒకటి శృతిలో చేస్తున్నా, ఇప్పుడు 4 శృతిలో చేస్తున్నాను. ఈ వీడియోలో కూడా ఈ కళావతి రాగాన్ని 4 శృతిలో ఎలా సాధన చేయాలి, ఎంతోమంది ఈ వీడియోలు చూసి బుక్ ఆర్డర్లు పెడుతున్నారు, చాలా బాగా తయారు చేస్తారు గురువుగారు అని చెప్పి ఈరోజు ఒక 5 మంది అభిమానులు ఫోన్ చేసి బుక్స్ ఆర్డర్ పెట్టారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇప్పుడు మనం ఇక్కడ కళావతి రాగం ఆరోహణ అవరోహణ సగప ధనిస సనిదప గరి సనిస అనమాట. షడ్జమము, అంతర్గాంధారము, పంచమము, చతుశ్రుతి దైతము, కైసిక నిషాదము, హెచ్చు షడ్జమము. ఆరోహణ అవరోహణలో హెచ్చు షడ్జమము, కైసిక నిషాదము, చతుశ్రుతి దైతము, పంచమము, అంతర్గాంధారము, చతుశ్రుతి రిషభము, షడ్జమము, మంద్రస్థాయి కైసిక నిషాదము, షడ్జమము. ఈ ఆరోహణ అవరోహణ మీకు ముందు చూపించి తర్వాత మనం వీడియోలోకి వెళ్దాం. సగప దని స. ఆరోహణ షడ్జమము, అంతరగాంధారము, పంచమము, చతుశ్రుతి దైవతము, కైసిక నిషాదము, హెచ్చు షడ్జమము. సని దప గరి సని స.
స ని ద ప గ రి స ని స. అవరోహణ హెచ్చు షడ్జమము, కైసిక నిషాదము, చతుశ్రుతి దైవతము, పంచమము, అంతర్గాంధారము, చతుశ్రుతి రిషభము, తర్వాత షడ్జమము, మంద్రస్థాయి కైసిక నిషాదము, షడ్జమము. ఈ విధంగా ఆరోహణ అవరోహణ మూడు స్థాయిల్లో మధ్యమ స్థాయి నేను చూపించాను. మీరు తారా స్థాయిలోని మంద్ర స్థాయిలో కూడా మీరు బాగా సాధన చేసిన తర్వాత రాగ సంచారం అనేది మీరు ప్రారంభించే చాలా సులువుగా నేర్చుకోవచ్చు. మొట్టమొదటి గమకం సా నిద పగ గ పద స నిద పగ స నిద పగ గ పద స నిద పగ. రెండు గ ప నిద పగ రి స ని ని స స గ రి స ని రి స. గ ప నిద ప గ రి స ని ని స స గ రి స ని రి స. మూడు గ ప ద స ని ద ప గ గ ప ద రి స ని ద ప గ గ ప గ ప ద ప ద స ని ద ప గ. గ ప ద స ని ద ప గ గ ప ద స ని ద ప గ గ ప ద రి స ని ద ప గ ద ప గ ప ద ప ద స ని ద ప గ. నాలుగు గ ప ద స సరి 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 స ని గ ప ద స సరి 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 స ని ని స స గ రి మ గ ప మ గ రి స ని ని స స గ రి మ గ ప ని స స గ గ ప మ గ రి స ని రే స. మళ్ళీ చెప్తాను. ని స స గ గ ప మ గ రి స ని రే స. ని స స గ ప మ గ రి స ని రే స. స స సరి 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 స స స సరి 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 స. నిరి స ని ద ప గ గ ప ద ని ప ద. నిరి స ని ద ప గ గ ప ద ని ప ద. 9. ధని the దశ ని ద ప ద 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 ధని the దశ ని ద ప. 10. ధని the దశ ని ద ప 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 ధని the దశ ని ద ప. 11. దశ ని ద ప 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 దశ ని ద ప. 12. దశ ని ద ప గ రి స ని ని స స గ గ ప గ ప గ ప గ రి స ని రి స. దశ ని ద ప గ రి స ని ని స స గ గ ప గ ప గ ప గ రి స ని రి స. 13. గ ప దశ ని ద ప గ గ ప గ ని ద ప ద గ ప. గ ప దశ ని ద ప గ గ ప గ ప గ ని ద ప ద గ ప.
అలాగే మనం ఇప్పుడు స్వర సాధన చేసాము. హార్మోనియంపై ఎలాగ మనం సాధన చేసామనే విషయం మీరు నేర్చుకున్నారు. ఇప్పుడు దీన్ని మనం అకార సాధన అంటే గాత్రంతో నేర్చుకుంటే అకార సాధన ఎలాగనేది కూడా మీకు ఒకసారి చెప్తాను అనమాట. సా నిదపగ గపద స నిదపగ ఆ ఆ గప నిద పగ రి సని నిస సగ రి స ని రి స ఆ ఆ గపద స నిద పగ ఆ గపద రి స నిద పగ ఆ గప గ పద పద స నిద పగ ఆ గ పద స సరి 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 ఆ ఆ నిస సగ రి మ గ ప మ గ రి స ని ఆ నిస స గ గ ప మ గ రి స ని రి స ఆ సా సరి స స సరి స స సరి స స సరి స స సరి స ఆ నిరి సరి ద ప గ గ ప ద ని ప ద ఆ ఆ దని the the స ని ద ప ద దని the the స ని ద ప ద ఆ ఆ దని the the స ని ద ప ద ని the the స ని ద ప ద ని the the స ని ద ప ద ని the the స ని ద ప ఆ దశ ని ద ప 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 ఆ దశ ని ద ప గ రి స ని ఆ నిస స గ గ ప గ ప గ ప గ రి స ని రి స ఆ ఆ గ ప దశ ని ద ప గ గ ప గ ని ద ప ద గ ప ఆ ఆ.